అందరికీ నమస్కారం అండి. మంగళవారం మేము అమ్మవారికి ఆషాఢం సారె సమర్పించాము. అమ్మవారికి నేను తయారు చేసిన పాదాలు, మా అమ్మవారు ఎంత బాగున్నారో చూసారా? చామంతి పువ్వులు, గులాబీ దండలతో, పట్టు చీరలతో, నగలతో మా స్వామి అమ్మవారిని చాలా బాగా అలంకరించారు. చాలా ముద్దుగా కనిపిస్తున్నారు కదా అమ్మవారు. అలాగే బూరెలు, గారెలు, పాయసం, పాల తాలికలు, పానకం, పులిహోర, ఎన్నో రకాల ఫ్రూట్స్, స్వీట్స్తో అమ్మవారికి నైవేద్యంగా పెట్టాము. ఆషాఢంలో ముఖ్యమైన గోరింటాకు, అమ్మవారికి ఇష్టమైనవన్నీ చూపించాము. మా అమ్మవారు చాలా ముద్దుగా ఉన్నారు కదా. ఆ అమ్మవారి దయ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీమాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Amma deevena channel. శ్రీమాత్రే నమః. అందరూ కూడా అమ్మవారి దర్శనం చేసుకుంటారు అని ఈ వీడియో ఈరోజు అప్లోడ్ చేస్తున్నానండి. Thank you for watching.